మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం, మన ఛానల్లోనే ఒక ముఖ్య విషయం అందరికీ తెలియజేయబోతున్నాను. అది ఏమిటంటే, మనం బోరు పాయింట్లు ఏ విధంగా చూస్తాము, పల్లె ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో, ఇంకా ఎక్కడైనా ఎడారి ప్రాంతాలలో కానీ ఎక్కడైనా బోరు పాయింట్లు చూడాలి అంటే నా దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో మీ అందరికి చూపిస్తాను. నన్ను ఫోన్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఏ విధంగా బోర్ పాయింట్ చెక్ చేస్తారు, ఎన్ని రకాలుగా చూస్తారని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. నేను ప్రతి ఒక్క దాని గురించి మీ అందరికి ఒక్కొక్కటి గురించి తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు ఉంటే మమ్మ మమ్మల్ని సంప్రదించి అడగవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయండి. నేను చెప్తున్నాను, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ విషయం మాత్రం పది మందికి తెలిసే విధంగా చెప్పండి. ఎందుకంటే ఇన్ని విషయాలు తెలుసో లేదో తెలియదు, కానీ ఇది మాత్రం తప్పకుండా చెప్పండి. నేను ఏ విధంగా చూస్తాను, ఎన్ని పరికరాలతో చూస్తానో చెప్తాను, వినండి. మొట్టమొదటిది వచ్చేసి నేను ఈ తలపాగా, ఈ తలపాగా ఒక నేను చేస్తున్న పనికి ఒక బాధ్యత, బాధ్యతగా నేను ఈ తలపాగా ధరించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏదైనా బట్ట, తలపాగా కానీ బట్ట కానీ ప్రతి ఒక్కరికి మీ దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర ఉన్న చాలా మంది చూశారు. నేను ఇంకా వేరే ప్రాంతానికి వెళ్ళినా కూడా ఇది ఒక బాధ్యతగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా కట్టుకుంటాను. రెండవది వచ్చేసి నేను ఉపవాసం చేస్తాను. మీ ప్రాంతంలో బోర్ పాయింట్ పెట్టిన దగ్గర ఎక్కడ వరకు అయితే బోర్ పాయింట్ పెడతామో ఆ సమయం వరకు తప్పకుండా నేను నీళ్లు తాగకుండా ఉపవాసం చేస్తాను. ఉపవాసం ఎందుకంటే మనము ఉపవాసం చేయకుండా అన్నం తిని ఎక్కడైనా వెళ్ళినప్పుడు మన మనసు మన మనసు ఎక్కడో వెళ్తుంది, శరీరం ఇక్కడ ఉంటుంది, మన మనసు అంటే ఆత్మ అనేది ఉంటుంది కదా, అది ఎక్కడో తిరుగుతుంటుంది. మీరు ఒక ఉదాహరణకు చెప్పాలంటే ఒక తిరుపతి ప్రాంతం ఉంది. మీ ఇంటి దగ్గర ఉండి తిరుపతిని ఊహించుకోమంటే మీరు చూసి వచ్చిన తిరుపతి ప్రాంతం కానీ, లేకపోతే ఇంకొక ఏదైనా మంచి సందర్శన ప్రాంతం కానీ, మీకు ఇష్టమైన ప్రాంతం కానీ చూసినామంటే మన మనసు ఒక్క సెకండ్ కాలంలో వెళ్ళి చూసి వస్తుంది, కానీ మన శరీరం వెళ్ళలేదు. ఆ విధంగా మన మనసుని పదిలపరుచుకొని మన మనసు మన దగ్గర స్థిరంగా ఉండడానికి ఉపవాసం చేస్తాను. నాకు ఉపవాసం చేస్తేనే నేను బోర్ పాయింట్ కరెక్ట్ చూడ చూడడానికి నాకు నా శరీరం సహకరిస్తుంది. కాబట్టి అక్కడ మంచి ఒక పవిత్రతకు గుర్తు అనమాట ఉపవాసం.
మూడవది వచ్చేసి నేను ఈ మట్టి కొబ్బరికాయ. మూడవది వచ్చేసి మట్టి కొబ్బరికాయ. ఈ మట్టి కొబ్బరికాయ తీసుకుంటాను. ఈ మట్టి కొబ్బరికాయ ఎలా చేశారు, ఇది సిమెంటా లేకపోతే రాయా, దీంట్లో నీళ్లుంటాయా అని రకరకాలుగా అందరూ అడగడం జరుగుతుంది. ఈ మట్టి కొబ్బరికాయ నేను ప్రతి దేవాలయాలు ఎవరైతే వెళ్తారో పూజారులు కానీ మా స్నేహితులు కానీ నేను కానీ ఎక్కడైతే దేవస్థానాలకు వెళ్ళినప్పుడు మట్టి తీసుకొని వచ్చి దీన్ని మంచిగా కొబ్బరికాయలాగా తయారు చేసి ఏడు రోజులు ఉపవాసం ఉండి మూడు సంవత్సరాలు పూజకు పెట్టుకున్న తర్వాత ఈ కొబ్బరికాయలు ఉపయోగించడం జరుగుతుంది. ఇవి రకరకాలుగా ఉంటాయి. పంట పొలాలలో ఒకటి, గుట్టలు ఉన్న ప్రాంతంలో ఒకటి, గుంతలు మెట్టలు చెరువులు ఇలా గుంతలు ఉన్న ప్రాంతంలో ఒకటి, ప్లాట్లు ఉంటాయి కదా పట్టణ ప్రాంతాలలో ఆ విధంగా ఇలా ఒకటి. ఈ విధంగా రకరకాలుగా నా దగ్గర ఒక పది నుంచి పదిహేను కాయల వరకు ఇవి ఉంటాయి. కాబట్టి అందరికి చూపిస్తున్నాను. ఈ విధంగా నేను మట్టి కొబ్బరికాయతో మాత్రం చూస్తాను. ఇంకా నాలుగవది వచ్చేసి ఈ బాటిల్లో ఉన్న జలం పట్టుకోగా మీరందరూ చూస్తారు. ఈ కాయతో పాటు ఈ జలాన్ని పట్టుకొని నేను తిరుగుతుంటాను. నేను చూ పట్టుకొని తిరుగుతున్నప్పుడు ఈ జలం, ఎందుకంటే ఇది ఒక సంగమం నీళ్ళు అనమాట. రెండు నదులు కలిసే ప్రాంతాన్ని సంగమం అంటారు. ఆ సంగమం అనేది చాలా పవిత్రమైన ప్రదేశం. ఆ ప్రదేశం నుంచి తీసుకువచ్చిన జలమే ఈ ఈ పవిత్రమైన జలం, సంగమం జలం. ఇవి మనం బోర్ పాయింట్ చూసిన తర్వాత బోర్ పాయింట్ నేను కన్ఫామ్ అంటే ఇది ఖచ్చితమైన పాయింట్ అని తెలుసుకోవడానికి ఇలా పెట్టి చూసుకోవడం జరుగుతుంది. తర్వాత ఐదో పద్ధతి వచ్చేసి ఈ పంచలోహాల ఉంగరం. పంచలోహాల ఉంగరం దీంట్లో ఒక వజ్రం ఉంటుందన్నమాట. ఈ పంచలోహాల ఉంగరంలో ఈ వజ్రం ఉంటుంది. ఈ వజ్రాన్ని నేను టెంకాయతోటి చూసుకున్న తర్వాత, దారులు వెతుక్కున్న తర్వాత ఎక్కడైతే పాయింట్ నేను సెట్ చేస్తానో చేసిన తర్వాత ఇలా బాటిల్ పెట్టేసి బాటిల్ మీద ఈ విధంగా ఈ ఉంగరం పెడతాను. పెట్టి ఈ విధంగా నేను నాలుగు దిక్కులుగా చెక్ చేసుకుంటాను. నేను చెక్ చేసుకోవడానికి నా దగ్గర ఒకటి ఆ ఉంగరం చాలా ఎంత దూరం ఉన్నా కూడా దాదాపు ఒక వంద ఫీట్లు నూట యాభై ఫీట్ల దూరం ఉన్నా కూడా నాకు ఇగో ఇక్కడ సన్న హోల్స్ ఉన్నాయి కదా, దీని నుంచి నాకు కనబడుతుంది అనమాట. ఇలా చూస్తాను. స్టెథోస్కోప్తో ఏ విధంగా అయితే చూస్తారో ఆ విధంగా ఇలా చూస్తాను. ఆ ఉంగరం కరెక్ట్ ఉన్నదా లేదా, దూరం నుంచి నేను పెట్టిన పాయింట్ కరెక్టు సరి అయిందా కాదా, నేను సరి అయిన పాయింట్లో సరి అయిన ప్రాంతంలో నేను బోర్ పాయింట్ సెట్ చేశానా లేదా అని చెప్పేసి ఈ విధంగా కూడా కన్ఫర్మ్ చేసుకుంటాను. ఇది మనకి ఈ ఉంగరం వచ్చేసి ఐదు ఐదవ పద్ధతి అన్నమాట. ఇక ఆరవ పద్ధతి వచ్చేసి ఈ విధంగా కట్టె, అంటే వి ఆకారంలో ఉండే కట్టె. ఈ కట్టె వచ్చేసి నేను ఇలా పట్టుకోవడం తిరగడం జరుగుతుంది. ఎక్కడైతే నీళ్లుంటాయో అక్కడ ఈ కట్టె ద్వారా తెలుస్తుంది. ఈ కట్టె అనేది దంతే చెట్టు కట్టె అంటారు. దంతె చెట్టు నుంచి వచ్చిన కట్టె. దీనికి అంతా ముళ్ళు ముళ్ళుగా ఉండటం జరుగుతుంది. దీని ఆకులు మందంగా ఉంటాయి. ఈ కట్టెతో చూస్తాము. ఈ కట్టె అంటే ఇలా ఇది ఒక సైడు తూర్పు అనుకుందాము, ఇటు సైడు పరమట అనుకుందాము, ఇటు దక్షిణం, ఇటు ఉత్తరం. ఉత్తరం సైడు కట్టె లేదు, అంటే దాని షేప్ లేదు. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, దక్షిణం ఉత్తరము. ఇలా తూర్పు పడమట నుంచి వెళ్ళే దారి ఉంటుంది కదా, ఇటు నుంచి వచ్చేసి ఈ దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్ళే దారి మధ్యలో ఈ విధంగా ఒక జంక్షన్ లాగా ఉంటుంది కదా, ఇలా ఈ ప్రాంతాన్ని కలిసే విధంగా ఇది ఉంటుందన్నమాట. అంటే పాయలు అంటారు, దారులు అంటారు. నీళ్లు కలిసే అంటే రెండు మూడు చోట్లు కలిసే ప్రాంతం ఉంటుంది కదా, ఆ ప్రాంతం ఈ విధంగా ఉంటుంది చూడండి. భూమిలో ఇట్లా చూస్తుంటాం కదా, కాయతోటి కూడా నేను ఈ విధంగా ముందు పక్క నుంచి మన నీళ్ళ కొబ్బరికాయతో అయితే ఇలా మాత్రమే చూస్తారు అందరూ. ఇట్లా తోక ముందుకు ఉంటుంది, ఇలా పట్టుకొని చూస్తారు. అందులో నీళ్లు ఉండడం వల్ల అక్కడ ఇక్కడ ఆట ఆడుతుంది కాబట్టి ఆ టెంకాయతో ఇలా మాత్రమే చూస్తారు. నేను వచ్చేసి ఈ విధంగా తూర్పు సైడ్ నుంచి ఇలా పడమట సైడ్ నుంచి ఇలా ఉత్తరం ఇట్లా దక్షిణం అన్ని వైపులో చూసిన తర్వాత మాత్రమే ఒక పాయింట్ నిర్ధారణ చేస్తాను. ఇది వచ్చేసి ఇగో కట్టే ఈ విధంగా షేప్ ఉంటుంది కదా, ఇలా అన్ని విధాలుగా నేను కాయతో చూసిన తర్వాత ఇగో ఇక్కడ జంక్షన్ మాదిరిగా ఉంది కదా, ఈ విధంగా పాయింట్ ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడ మాత్రమే పాయింట్ ఇవ్వడం జరుగుతుంది ఈ పద్ధతి. దీని తర్వాత ఇక్కడ ఇది ఒక ఇప్పుడు భూమి మీద తీసి చూపించడం కాదు, ఇది ఒక భూమి. ఇక్కడ ఒక గుంతలాగా చేసి అందులో ఇది ఈ భూమిలో ఇలా నేను ఎక్కడైతే పాయింట్ నాకు సెట్ అవుతుందో అందులో ఇలా నీళ్లు పోస్తాను గుంతలో. ఎక్కడైతే బండరాయి ఉంటుందో అక్కడ బండరాళ్ళ మీద ఎక్కడైతే పాయింట్ పడినప్పుడు ఇక్కడ వాటర్ పడతాయని నాకు ఒక నిర్ధారణ వచ్చినప్పుడు నేను ఆ భూమిలో ఇట్లా పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి కల్లుప్పు అంటే దొడ్డు ఉప్పు వేస్తాను. వేసి అందులో పసుపు, ఇలా పసుపు వేసి అందులో ఇగో ఇట్లా గీత ఉంటుంది, నిమ్మకాయకి గీత ఉంటుంది. గీత ఉన్న నిమ్మకాయని పసుపు కలర్ నిమ్మకాయ ఇలా వేసి చెక్ చేస్తానన్నమాట. వేసినప్పుడు నిమ్మకాయ తిరుగుతుంటుంది. ఆ తిరిగే ప్రాంతాన్ని బట్టి నేను పాయింట్ నిర్ధారణ చేస్తాను. అంటే నువ్వు వేసిన దగ్గరనే తిరుగుతుందా, వేయని దగ్గర తిరగదా అని కాదు. ఎక్కడైతే నాకు ఈ కాయతో నేను పాయింట్ పెట్టుకున్న తర్వాత అన్ని ప్రాంతాలలో చేయలేదు, చేయను. ఎక్కడైతే బండ ఉంటుందో అలాంటి ప్రాంతంలో కొన్ని కొన్ని చోట్ల, ప్రతి దగ్గర నేను వెళ్ళిన ప్రతి చోట చేయను. ఎక్కడో దగ్గర నాకు ఎక్కడైతే డౌట్ ఉంటుందో నాకు ఫోన్ చేసి అడుగుతుంటారు. నేనైతే మీ ప్రాంతాలను చూడను కదా, వచ్చిన తర్వాత నాకు తెలుస్తుంది. తెలిసినప్పుడు నేను ఆ ప్రాంతాన్ని బట్టి ఈ విధమైన పద్ధతి, అంటే ఇది ఏడవ పద్ధతి మనకి. ఈ ఏడవ పద్ధతిని ఈ విధంగా వాడతాము. ఇట్లా నిమ్మకాయతో పరీక్ష చేస్తాను. ఇక ఎనిమిదవ పద్ధతి వచ్చేసి ఇట్లా నాకు ఈ కాలు ద్వారా తెలుస్తుంది అన్నమాట. ఇట్లా కాలుతో నాకు నీళ్లు ఉన్నప్పుడు ఈ ఎడమ కాలు ఇట్లా లాగడం జరుగుతుంది. ఇందులో నరాలు లాగుతుంటాయి. నేను పొలంలో తిరిగినప్పుడు నాకు లాగుతుంటాయి. ఈ విధంగా మోకాళ్ళ మీద ఉండి కూడా ఇట్లా చూస్తాను. ఈ పద్ధతి ఎనిమిదవ పద్ధతిలో ఇట్లా చూస్తుంటాను. అంటే మా దగ్గర ఆ పద్ధతులు చేయలేదు కదా, నువ్వు ఐదు ఆరు మూడు పద్ధతులు ఎన్నో పద్ధతులు చెప్పావు, ముందు పద్ధతులు చేయలేదు ఈ పద్ధతి చేస్తున్నావు అని కాదు. ప్రాంతాన్ని బట్టి పద్ధతులు వాడవలసి ఉంటుంది కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా వాడుతుంటాము. ఒక్కొక్క ప్రాంతంలో లోతు తక్కువలో ఎక్కువలో నీళ్లు పడుతుంటాయి కాబట్టి ఇది కూడా అంతే. ఏ ఒక్కొక్క ప్రాంతంలో ఏ విధంగా పద్ధతులు సెట్ అవుతాయో అలాంటి పద్ధతులు వాడి అప్పుడు పాయింట్ నిర్ధారణకి రావడం జరుగుతుంది.
ఇక తొమ్మిదవ పద్ధతి వచ్చేసి, మీరు అందరు ఏమని అడుగుతుంటారంటే, మీరు జువాలజిస్టా, మీరు భూమాలజిస్టా, లేకపోతే మీరు ఏ విధంగా చూస్తారు అని అడుగుతుంటారు. అయితే నేను జువాలజిస్ట్ అయితే ఏం కాదండి, మంచి గొప్ప గొప్ప చదువులు అయితే చదువుకున్నాను. అయితే నేను క్రాస్ చెకింగ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. అంటే కొన్ని చోట్ల ఏమవుతుంది, బోర్కి బోర్కి మధ్యలో మా బోర్కి ఏమన్నా సూటి ఉందా, మా బోర్కి నీళ్ళు ఏమన్నా కలుస్తాయా అని చెప్పేసి కొంతమంది అడుగుతుంటారు. ఇక్కడ బోరు వేస్తే అక్కడ ఏమన్నా ప్రాబ్లం వస్తుందా అని చెప్పేసి అడుగుతుంటారు. అప్పుడు ఈ పద్ధతి వాడుకోవాల్సి ఉంటుంది మేము. ఇది ఒక బ్యాటరీ అనమాట. ఇది దీంట్లో ఛార్జింగుతో నింపబడిన బ్యాటరీ. మా దగ్గర ఇది ఒక స్ప్రింగ్ ఉంటుంది. ఇలా వచ్చేసి స్ప్రింగ్ దాదాపు మీకు ఆ బోరుకి ఈ బోరుకి సంబంధం ఉందా అని తెలుసుకోవడానికి ఈ స్ప్రింగ్ కానీ ఐరన్ కానీ, ఐరన్ అంటే తీగ, ఏది మన జిఏ వైర్ కానీ బైండింగ్ వైర్ కానీ ఉంటుంది కదా. అప్పుడు ఇది ఒక బోరు అనుకుందాము, ఇది ఒక బోరు అనుకుందాం. ఈ రెండింటికి ఈ కనెక్షన్ ఈ కనెక్షన్ ఈ విధంగా కలుపుతాం. కలిపేసి ఇంకొక వైర్ తీసుకొని ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, తీసుకొని ఈ విధంగా ఈ రెండిట్లలో బోర్లకి ఇట్లా కనెక్షన్ ఇచ్చేసి అక్కడ నుంచి ఈ రెండు బోర్లకు కనెక్షన్ ఇచ్చేసి ఇక్కడ బ్యాటరీతో ఇట్లా కనెక్ట్ చేస్తాం. ఇట్లా ఈ విధంగా కనెక్ట్ చేసేసి ఇక్కడ ఇంకొక వైర్ పెట్టి బల్బు పెట్టి చూస్తాం. ఒకవేళ ఈ బోరు ఈ బోరు రెండు ఒకే విధంగా కలిసి ఉన్నట్లయితే, రెండింటికి ఒకే దారులు ఉన్నట్లయితే, ఈ బోరు వేసినప్పుడు ఈ బోరు నడవడం లేదు, ఈ బోరు వేసినప్పుడు ఈ బోరు నడవడం లేదు అని ఒక మీకు డౌట్లు అంటే సందేహాలు వచ్చినప్పుడు ఇలా చెక్ చేస్తామన్నమాట. చెక్ చేసి పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక పద్ధతి. దీన్ని క్రాస్ చెకింగ్, లేకపోతే ఒక బోరుకి ఒక బోరుకి ఏమైనా సంబంధం ఉందా, దారులు కలిసాయా అని చెక్ చేసే పద్ధతి ఇది. ఈ విధంగా చెక్ చేస్తుంటాం. ఇలా అనేక రకాలుగా మా దగ్గర ఉన్నాయి. ఇంకా ఒకటి వచ్చేసి మాకు ఇది మనం వచ్చేసి ఇంకా పదవ పద్ధతి. ఇది ఒక క్యాప్సిల్ అంటారు. అంటే ఇది చాలా చిన్నగా ఉంటుంది చూడండి. ఈ బ్లూ కలర్ వైట్ కలర్ రెండింటి మధ్యలో వచ్చేసి ఒక ఆరెంజ్ కలర్లో ఇట్లా చిన్నగా నీలం రంగులో కనబడుతుంది.
ఇది వచ్చేసి మనం పాయింట్ పెట్టిన తర్వాత ఇది ఒక పాయింట్ అనుకుందాం. ఈ పాయింట్ నేను సెట్ చేసిన తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇది కరెక్ట్ ఉందా లేదా అంటే గుంటలు మిట్టలు ఇలా ఉంటాయి కదా, అలాంటి ప్రాంతంలో ఇది ఇట్లా పాయింట్ చేసిన తర్వాత ఈ బాటిల్ మీద నేను రింగు పెడతాను కదా, రింగు పెడతాను. ఆ రింగు పెట్టినప్పుడు దాని మీద ఇలా పెడతాను అనమాట. అంటే పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఇది తెలుసుకునే ఒక పద్ధతి. ఈ విధంగా నేను పది రకాల పద్ధతులను వాడటం జరుగుతుంది. కాబట్టి నేను ఒక మీకు జువాలజిస్టా అని చెప్పేసి మీరందరూ అడుగుతుంటారు. నేనైతే జువాలజిస్ట్ని కాదండి. నేను ఉపవాసాల మీద మాత్రమే, కేవలం ఉపవాసం ఉండి నేను ఒక బరువుగా బాధ్యతగా ఇవన్నీ నా యొక్క వస్తువులు పెట్టుకొని ఒక పవిత్రంగా మాత్రమే మీ దగ్గరికి వచ్చి నేను బోర్ పాయింట్ పెడుతుంటాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాలన్నీ గమనించండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. నా పద్ధతులు ఈ విధంగా ఉంటాయి, నేను ఈ విధంగా చూస్తాను. ఈ పూర్వ పద్ధతులు, ఈ చూసే ప్రతి పద్ధతిలోనూ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క రకాన్ని సూచిస్తుంది అనమాట. ఇది ఈ పచ్చగా పసుపు, ఈ నిమ్మకాయ, నీళ్లు, ఈ యొక్క నేను చూసే ప్రతి ఒక్క పరికరాలు కూడా మన పూర్వం నుంచి వచ్చిన పద్ధతులే, ఎలాంటి కొత్త పద్ధతులు కాదు. ఇవి ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు దాచుకోకుండా నీళ్లు బయటపడతాయి. నువ్వు ఇన్ని పద్ధతులు చెప్పావు కదా, ఖచ్చితంగా నీళ్లు పడతాయా అంటే మనము ప్రయత్నం, మానవ ప్రయత్నం మాత్రం మనం చేస్తాము. చేసిన తర్వాత మొత్తం భగవంతుని మీద ఆధారపడి ఉంటుంది అంతే. భూమిలో ఏమి జరిగేది ఎవరికి తెలియదు. మనము ఈ విధంగా గుంత తీస్తాం, తీసిన తర్వాత లోపల ఏమి అయినా జరగవచ్చు. నీళ్లు పడతాయా లేకపోతే ఇంకేమైనా దొరుకుతాయా, మనకు విలువైన వస్తువులు దొరుకుతాయా ఏమి చెప్పలేము. మన ప్రయత్నం మనం చేస్తుండాలా. నువ్వు చూస్తే నీళ్ళు పడతాయా, చూడండి నీళ్ళు పడతాయా అంటే కొన్ని కొన్ని చోట్ల పడేవి సమయం దగ్గరకు వచ్చినప్పుడు బోర్ బంద్ చేస్తారు. అంటే చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన మాటలు విని కొంతమంది పక్కన వాళ్ళది పైన నీళ్లు పడినాయి, నాకు లోపట నీళ్లు పడతాయని వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు అని అనుకోవద్దు. జువాలజిస్టులు చెప్పినా, మేము చెప్పినా, ఇంకా ఎవరు చెప్పినా కూడా వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మాత్రమే చెప్తారు. మేము మీ దగ్గరకు వచ్చి బోర్ పాయింట్ చూస్తున్నామంటే మాకేమైనా సమయం వృధా చేసుకోవడం, మాకు డబ్బులు వృధా చేసుకోవడం, మేము అంత దూరం వచ్చి మా యొక్క శ్రమని ప్రయాస పడుకుంటూ అంత దూరం వచ్చేసి మీ ప్రాంతానికి వచ్చి చూడడం మాకేమైనా సరదానా? మా పనులు మాకు ఎంతో ఉంటాయి. మాకు కూడా మా కుటుంబాలు, మా ఫ్యామిలీస్, మా పిల్లలు అందరూ ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మేము టైం పాస్ చేయడానికి మీ దగ్గరికి రాము, ఏదో డబ్బులకు ఆశపడి రాము. అక్కడికి వస్తే ఖర్చులు అయిపోతుంటాయి. దారిలో మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. ఎన్నో వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చిన తర్వాత అక్కడ ప్రాణాలు కోల్పోతే ప్రయోజనం ఏమి ఉంటుంది? కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. డబ్బుల కోసం అంత దూరం ఎవరు ఈ ప్రయాణం అనేది ఒక షా ఒక దానికి నిర్ణయం అనేది ఉండదు, ఏమైనా జరగవచ్చు. మా కుటుంబాలను అన్నిట్లను వదిలేసి మీ ప్రాంతానికి వచ్చి బోరు పాయింట్ పెట్టడానికి వస్తుంటాం. వచ్చినప్పుడు అది సమయాన్ని బట్టి ఎంతో దూరం వస్తుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి అర్థం చేసుకోండి. డబ్బు కోసం ఆశపడి ఏ జువాలజిస్టులు కానీ మేము కానీ ఆశపడము. కాబట్టి ఏదో మీకు మంచి జరిగితే మాకు కూడా మంచి పేరు వస్తుందనే ఒక ఉద్దేశంతో వస్తాము. కాబట్టి నేను చెప్పిన ఈ పద్ధతులలో మీకు నచ్చినట్టయితే మాత్రమే దయచేసి పిలవండి. ఎట్టి పరిస్థితులలో నేను చెప్తున్నాను, చేతులెత్తి దండం పెడుతున్నాను, మీకు మా పద్ధతులు నచ్చితే మాత్రమే దయచేసి పిలవండి, నచ్చంది మాత్రం పిలవద్దు. పిలిచి మమ్మల్ని మాత్రం ఇబ్బందులు పెట్టొద్దు. మీకు నచ్చితే పిలవండి, లేకపోతే లేదని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. మీకేమైనా ఇంకా సందేహాలు ఉన్నట్లయితే, నేను ఇంకేమైనా చెప్పడం మర్చిపోయినా ఉన్నట్లయితే ప్రతి ఒక్క దాని గురించి కూడా కామెంట్ చేయండి, మంచి కామెంట్లు పెట్టండి. దయచేసి ఈ బోర్లు పాయింట్లు ఎవరైతే వేసుకోరో అలాంటి వాళ్ళే చెడ్డగా కామెంట్లు పెడుతుంటారు, పది మందిని చెడగొడుతుంటారు. వాళ్ళు ప్రయత్నం చేసేయరు, చేయరు, వేరే వాళ్ళని చేయనియరు. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోకుండా మీరు మంచిగా పది మందికి మనం మీకు ఉపయోగపడే విధంగా ఉంటే మాత్రమే దయచేసి పిలవండి, నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే, నా పద్ధతులు ఇవన్నీ నచ్చినట్లయితే నేను కోరుకుంటూ మన యొక్క వీడియోలో తర్వాత వీడియోలో బోర్కు బోర్కు ఎంత దూరం ఉంటే చూడొచ్చు, ఎంత దూరంలో ఈ పాయింట్ పెట్టి ఈ కనెక్షన్లు ఇచ్చి ఈ కన ఇదే మన కనెక్షన్లో ఎంత దూరం ఒక బోర్కు ఒక బోర్కు సంబంధం ఉన్నాయా అని తెలుసుకునే ఒక పద్ధతి చూపించడానికి, మరియు తర్వాత వీడియోలో సంగమం చెప్పాను కదా, సంగమం చాలా పవిత్రమైంది. ప్రతి ఒక్కరూ ఏ మతము కులము అనే భేదం లేకుండా ఈ సంగమం గురించి ఒక వీడియో చేయబోతున్నాను. చాలా చక్కగా ఉంటుంది ఆ వీడియో, ప్రతి ఒక్కరు చేయండి. వీడియో పెద్దగా ఉందని చెప్పేసి ఎవరు కూడా బాధపడకుండా ప్రతి ఒక్కరు కూడా పది మందికి షేర్ చేయండి. మొత్తం వీడియో చూస్తారని నేను కోరుకుంటూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.